హాయ్ అందరికీ నమస్తే, నా పేరు అయితే nazeer. ఈరోజైతే మనం కస్టమర్ అడిగిన బడ్జెట్లో ఉన్న ఒక డబుల్ బెడ్రూమ్ FLAT అయితే మీకైతే చూపిస్తున్నానండి. కస్టమర్ బడ్జెట్ వచ్చేసరికి 25 లక్షల నుంచి 30 లక్షల్లో మనకి నియర్ బై రోడ్ ఫేసింగ్లో ఒక డబుల్ బెడ్రూమ్ FLAT కబేలా సెంటర్ కాంచి గొల్లపూడి మధ్యలో కావాలని అయితే అడిగారండి. సో ఆయన రిక్వైర్మెంట్ ప్రకారం మనకు ఒక ప్రాపర్టీ అయితే వెతికాము. ఆ ప్రాపర్టీ వచ్చేసరికి కబేలా సెంటర్లో అయితే రావడం జరిగింది. నియర్ బై రోడ్కి అయితే ఉంటుంది. Penthouse అండి, double bedroom flat, bike parking మాత్రమే. ఆయన అడిగిన రిక్వైర్మెంట్ ప్రకారం తూర్పు ఫేస్లో ఉన్న ఈ డబుల్ బెడ్రూమ్ FLAT మనకి 30 లక్షల రూపాయలు అయితే చెప్తున్నారు. రేట్ నెగోషియబుల్ ఉందని అన్నారండి. నేను ఓనర్ గారితో పర్సనల్గా మాట్లాడితే 27 లక్షల రూపాయలు ఫైనల్గా అయితే ఇస్తానని చెప్తున్నారు. లోన్ అయితే వస్తుందండి ఈ ప్రాపర్టీకి. 4th ఫ్లోర్లో ఉంది, లిఫ్ట్ అయితే ఉంది, bike parking, near by road. మనకి 5వ నెంబర్ బస్ కానీ 3వ నెంబర్ బస్ కానీ స్టాప్ అనమాట. లాస్ట్ స్టాప్ అక్కడికి వచ్చి ఆగుతాయి. విద్యాధరపురం బస్సు కనుక మీరు ఎక్కినట్లయితే బస్ స్టాండ్ కాంచి మీకు బస్సులు వస్తాయి, 3, 5వ నెంబరు. అండ్ ఫ్రీక్వెంట్గా ఆటోల సర్వీసెస్ కూడా ఉన్నాయండి. మంచి prime location centre Kabela centre. మనకి ఈ ప్రాపర్టీ అయితే సేల్కి రావడం జరిగింది, urgent sale. So customer requirement ప్రకారం మనం అయితే ప్రాపర్టీ చూడడం అయితే జరిగిందండి. ఆ ప్రాపర్టీయే మీకు ఇప్పుడు వీడియో అయితే చూపిస్తున్నాను. ఈ ప్రాపర్టీ సంబంధించిన డీటెయిల్స్ కనుక చూసుకున్నట్లయితే మీకు 900 SFT వస్తుందండి total. And bike parking, lift అయితే ఉంది. 3వ ఫ్లోర్ దాకా లిఫ్ట్ ఉంటుంది. 3వ ఫ్లోర్ నుంచి మనం ఒక అంతస్తు పైకి ఎక్కాలి. 4వ అంతస్తులో ఈ ప్రాపర్టీ అయితే ఉంటుంది. Penthouse అండి. ఎదురున్న స్పేస్ అంతా కూడా మనం యూటిలైజ్ అయితే చేసుకోవచ్చు. ఒక ఇండిపెండెంట్ హౌస్ లుక్ అయితే వస్తుంది. ఈస్ట్ ఫేస్లో ఉంది ప్రాపర్టీ. చూసుకున్నట్లయితే మంచి లొకేషన్ బాగుంటుందండి ప్రాపర్టీ. అండ్ కబోర్డ్ వర్క్స్ అన్ని కూడా చేసేసి ఉన్నాయి. మనం ప్రాపర్టీలో చూసుకున్నట్లయితే ఒక పెయింటింగ్ ఒకటి, క్లీనింగ్ ఒకటి చేయించుకుంటే ప్రాపర్టీ అయితే బెస్ట్గా ఉంటుందండి. అమ్మకం పెట్టే ఉద్దేశంలో ఉన్నారు కాబట్టి ప్రాపర్టీ ఎవరికి అద్దెకి ఇవ్వలేదు, వాళ్ళు వాడుకోవట్లేదు, జస్ట్ తాళాలేసి ఉంచారు. సో కొంచెం క్లీనింగ్ అండ్ పెయింటింగ్ చేసుకుంటే మాత్రం బ్రహ్మాండంగా అయితే ఉంటుందండి ప్రాపర్టీ. అలాగే ఈ ప్రాపర్టీ మీద 80% వరకు బ్యాంక్ లోన్ పెట్టి మీరు పర్చేజ్ అయితే చేయొచ్చు. ఓనర్ గారు అయితే 27 lakhsకి ఇవ్వడానికి అయితే ఇంట్రెస్టెడ్గా అయితే ఉన్నారండి. 30 లక్షలు చెప్తున్నారు కానీ 27కే ఇంట్రెస్ట్గా అయితే ఉన్నారు. అన్డివైడెడ్ షేర్ అయితే 20 గజాలు అయితే వస్తుంది అనమాట. కబేలా సెంటర్లో అయితే ఉంది. సో కస్టమర్ రిక్వైర్మెంట్ని బట్టి మనం ఈ ప్రాపర్టీ అయితే వీడియో షూట్ అయితే చేసాము. ప్రజెంట్ అయితే మీకు ఆ ప్రాపర్టీ అయితే వీడియో అయితే చూపిస్తున్నాను. ఒకసారి అయితే ప్రాపర్టీ చూసేసి ఎట్లా ఉందో నాకు కామెంట్ బాక్స్లో అయితే తెలియజేయండి.
ఓనర్ గారు అయితే వస్తున్నారు, ఇంకా కస్టమర్ అయితే రాలేదు, ఆయన అయితే వచ్చేస్తున్నారు. సార్ నమస్తే అండి శ్రీనివాస్ గారు. సార్ ఇదేనా ప్రాపర్టీ?
అవును సార్, పైన.
ఓకే, లొకేషన్ బాగుంది సార్.
ఇదే ప్రాపర్టీ అండి కస్టమర్ది. దీంట్లో Penthouse అన్నమాట. కరెక్ట్ గా మనమైతే కబేలా సెంటర్ లో అయితే ఉన్నాము. ఇదైతే కబేలా సెంటర్. ఇక్కడికైతే 5వ నెంబర్ బస్సు అయితే వస్తుందండి, లాస్ట్ స్టాప్. సార్ తీసుకున్నారు ప్రాపర్టీని. డాక్యుమెంటేషన్ అంతా బాగుంది అండ్ లోన్ కూడా వస్తుంది. సార్ మనకి పార్కింగ్ ఏంటి sir?
Two wheeler parking.
2 wheeler parking. So ఇది పార్కింగ్ స్పేస్ అన్నమాట. మన కస్టమర్ అడిగిన బడ్జెట్ లో ఉన్న ప్రాపర్టీలో ఇది ఒక ప్రాపర్టీ. లోన్ అయితే వస్తుంది ఈ ప్రాపర్టీకి. బెస్ట్ ప్రాపర్టీ అండి. కింద ఈ ప్లేస్ మనకైతే 2 వీలర్ పార్కింగ్ అయితే ఇచ్చారు. ఈస్ట్ వైపు ఎంట్రన్స్ ఉంది అండ్ దక్షిణం కూడా మనకి ఎంట్రన్స్ అయితే ఉంది. రెండు ఎంట్రన్స్ ఉన్నాయి. అండ్ లిఫ్ట్ ప్రొవిజన్ అండి. కింద నుంచి ఉన్నాయండి, మెట్లు అయితే ఏం లేవు. సో డైరెక్ట్ గా గ్రౌండ్ ఫ్లోర్ నుంచి మనకి లిఫ్ట్ అయితే ఉంది. ప్రాపర్టీకి దగ్గరికి అయితే వెళ్తున్నాం. సార్ మామూలుగా మీరు ఈ ప్రాపర్టీ ఎంతకు బై చేశారు సార్?
ఇది 36 సార్ మార్కెట్ వాల్యూ.
36 ఉంది,
36 మార్కెట్ వాల్యూ ఉంది. రిజిస్ట్రేషన్ వాల్యూ వచ్చి 27.5, 28 వరకు ఉంది.
27.5, 28 వరకు ఉంది.
28 వరకు ఉంది.
ఓకే, బాగుంది సార్, ఏరియా బాగుంది. ఫస్ట్ అంటే మనం 4th floor నుంచి థర్డ్ ఫ్లోర్ వరకు ఉంటుంది.
థర్డ్ ఫ్లోర్ వరకు ఉంటుంది.
ఓకే, థర్డ్ అని ఇంకా పర్లేదండి, సెకండ్ అని ఓకే ఇప్పుడు వచ్చింది థర్డ్. థర్డ్ నుంచి మనం ఒక అంతస్తు పైకి వెళ్ళాలా సార్? సో మూడో ఫ్లోర్ దాకా ఉంటుందండి. ఇది 3 లిఫ్ట్. సో తీసుకెళ్ళి చూపిస్తున్నారు సార్. కస్టమర్ వస్తా అన్నారు, ఇంకా ప్రజెంట్ అయితే రాలేదు. ఆయన వర్క్ లో ఏమైనా ఉన్నారేమో, ఒకసారి మళ్ళీ కాల్ చేయాలి. ఇది ప్రాపర్టీ కబేలా Vijayawada సిటీలో బడ్జెట్లో అయితే ఉంది. ఆయన అనుకున్న బడ్జెట్లో అయితే మనం ఇప్పిస్తున్నాం అండి ప్రాపర్టీ. సో ప్రజెంట్ వచ్చింది సార్. ఇది ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
2 BHK property sir. మొత్తం అంతా మాడ్యులర్ కిచెన్తో ఉంటుంది.
ఇదంతా కూడా మాడ్యూల్కి ఇచ్చారు అండ్ కబోర్డ్ వర్క్స్ చాలా బాగుంది కదా సార్. మొత్తం అన్ని కబోర్డ్స్ చేసి ఉంచారు.
అన్ని కవర్ చేసింది.
టోటల్ SFT ఎంత ఉండొచ్చు సార్?
ఇది 900 SFT దాకా వస్తుంది సార్.
9.
వాష్రూమ్స్ కూడా కనపడకుండా ఉంటుంది.
ఓకే.
ఇలా లోపలికి వెళ్ళాక వాష్రూమ్ వస్తుంది.
ఓకే, కబోర్డ్ వర్క్ చేశారు.
కనపడకుండా.
ఓకే, ఇది వాష్రూమ్. మన కస్టమర్ అడిగిన బడ్జెట్లో ఉన్న ప్రాపర్టీ అండి ఇది. బాగుంది, సీటింగ్ అంతా కూడా బాగుంది. కొంచెం వీళ్ళు ఏంటంటే సేల్ చేయడం కోసం అని వాడట్లేదు.
తర్వాత ఈ గదిలో కూడా చిల్డ్రన్ బెడ్రూమ్ సార్. థీమ్ తగ్గట్టు ఉంటుంది. చిల్డ్రన్ థీమ్ తగ్గట్టు.
ఓకే,
ఇది కూడా వాష్రూమ్ చేయించాము.
వాష్రూమ్ చేసి. ఓకే, ఇది వాష్రూమా సార్? రెండు వాష్రూమ్స్ ఉన్నాయి.
రెండు వాష్రూమ్స్ ఉంటాయి.
ఇది కిచెన్ వచ్చేసేసరికి
కిచెన్ ఫెసిలిటీ ఉంటుంది. ఇక్కడ కూడా కిచెన్ మొత్తం అంతా కబోర్డ్స్ తో ఉంది.
బాగానే ఉంది కిచెన్ కూడా.
ఇక్కడ కబోర్డ్స్ నీట్ గా ఉంది.
బాగా చేశారు, కిచెన్ కూడా బాగుంది. ఓవర్ లుక్ అయితే ఇది మనకు ఒక ఇండిపెండెంట్ హౌస్ టైప్ అయితే అనిపిస్తుంది కదా సార్. ఈస్ట్ వైపు ప్రశాంతంగా ఇవి ఇటువైపు మొక్కలు ఇవన్నీ పెంచుకోవచ్చు మనం.
సైడ్ ఏమో వాష్ ఏరియా వచ్చింది.
వాష్ ఏరియా సైడ్ వచ్చిందా సార్? ఓకే, గ్రిల్స్ అవన్నీ కూడా చేసేసి ఉన్నాయి. దీనికి లోన్ పెట్టుకుంటే ఎంతవరకు లోన్ వచ్చే అవకాశం ఉంది సార్?
80% వరకు లోన్ వస్తుంది సార్.
80% దాకా లోన్ వస్తుంది.
ట్యాప్ ఫెసిలిటీ ఉంది. వాషింగ్ మిషన్ అయ్యింది, లోపల పెట్టుకోవచ్చు తడవకుండా. నీట్గా ఉంది.
బాగుంది సార్. సో మనం కస్టమర్ కి చూపించే ప్రాపర్టీ అయితే ఇదండి. మీకైతే వీడియో అయితే చూపిస్తున్నాను. ఇంకా ప్రజెంట్ అయితే కస్టమర్ ఇంకా రాలేదు, వస్తున్నా అన్నారు. ఓనర్ గారు అయితే వచ్చేసారు. సో ఆయనకు ఒకసారి మళ్ళీ కాల్ చేసి కనుక్కుంటాను. సో ఇది ప్రాపర్టీ కబేలా సెంటర్ లో ఉందండి, బెస్ట్ బడ్జెట్ లో ఉంది. ఆయన కూడా అర్జెన్సీ కాబట్టి మంచి రేట్కి అయితే అమ్ముతానన్నారు. అండ్ 80% వరకు లోన్ అయితే వస్తుంది ఈ ప్రాపర్టీకి. బెస్ట్ ప్రాపర్టీ కాబట్టి మన కస్టమర్కి చూపిస్తాను. సో మీరైనా ఇంట్రెస్టెడ్ గా ఉంటే కనుక కాల్ చేయండి. ఈ ప్రాపర్టీ సంబంధించి ఐడి నెంబర్ కూడా పెడతాను, మన టీం కాల్ చేయండి. ఇది మనం కస్టమర్కి చూపిస్తున్న ఒక ప్రాపర్టీ అండి.